ఇంటి యజమానికి ఉండవలసిన ముఖ్య లక్షణాలు. ఏ ఇల్లు అయినా సరే ఆ ఇంటి అభివృద్ధి చెందాలి అంటే యజమానికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉండాలి. అటువంటి ప్రత్యేకమైన లక్షణాల ద్వారానే ఆ ఇల్లు అభివృద్ధి చెందుతుంది. లేదా ఆ లక్షణాలు లేకపోతే ఆ ఇల్లు మరింత నష్టాలలోకి వెళుతుంది. అటువంటి ప్రత్యేక లక్షణాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఇంటి యజమానికి ఉండవలసిన అతి ముఖ్యమైన 5 లక్షణాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 1. యజమాని యొక్క నిర్ణయాలు చాలా పటిష్టంగాను మరియు దృఢంగాను ఉండాలి. ఏ పని చేస్తే ఎలా ముందుకు వెళ్తాము అనే నిర్ణయాలు తప్పనిసరిగా యజమాని ఆలోచించాలి. ఎందుకంటే ఆ కుటుంబం మొత్తం బాధ్యత ఇంటి యజమాని పైనే ఉంటుంది. అందువలన ఏ నిర్ణయం తీసుకోవాలన్నా అందర్నీ దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం చాలా దృఢంగా అందరూ పాటించేలాగా ఉండాలి. 2. యజమాని మాట ఇంట్లో అందరూ వినేలా చూసుకోవాలి. పిల్లల దగ్గర నుంచి తమ ఇంటి కుటుంబ సభ్యులు అందరూ యజమాని మాటకు కట్టుబడి ఉండేలా చూసుకోవాలి. తప్పు ఎవరు చేయకుండా చూసుకోవాలి. అలాగే అందరి అభిప్రాయాలను తెలుసుకోవాలి. 3. యజమానికి ముఖ్యంగా సంపదలను ఆదా చేసేలాగా చూసుకోవాలి. ఇంట్లో ఆర్థికంగా ఏ అవసరం వచ్చినా చూసుకోవాల్సిన బాధ్యత మొదటిగా ఆ ఇంటి యజమాని పైనే ఉంటుంది. కనుక ఆదాయాన్ని తగినంత వరకే ఖర్చు పెట్టి మిగిలిన సంపదను తప్పనిసరిగా దాచుకోవాలి. ఇలా ఆదా చేసిన సంపద భవిష్యత్తులో కొన్ని ముఖ్యమైన పనులకు గాని అవసరాలకు గాని వినియోగించవచ్చు. కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో ఎవరి దగ్గర చేయచాచకుండా ఈ డబ్బు ఉపయోగపడుతుంది. 4. ఇంట్లో ఎవరు తప్పు చేసినా రుజువు లేకుండా ఎవరిని నమ్మకూడదు. తగిన సాక్ష్యాలు ఉంటేనే ఆ వ్యక్తిని మందలించటం లేదా శిక్షించడం వంటివి చేయాలి. ఎంత అజమాయిషి చేసినా కూడా వారితో స్నేహంగా వెలగడం చాలా ఉత్తమమైన లక్షణం. అలా ఉంటేనే ఇంట్లో యజమానికి అన్ని విషయాలు తెలుస్తాయి. 5. ఎప్పుడూ అందర్నీ నిందించకుండా, ఎక్కువ కసురుకోకుండా వారికి మంచి చెడులు చెబుతూ పెంచాలి. ఇలా చేయటం వలన ఆ ఇంట్లోనే కుటుంబ సభ్యులందరూ కూడా మీకు ఎక్కువ విలువను ఇస్తారు. ఇలా పైన తెలిపిన అన్ని లక్షణాలను అలవాటు చేసుకుని పాటిస్తే భవిష్యత్తులో ఆ కుటుంబం పేరు ప్రఖ్యాతలు పొందుతుంది. ఆ కుటుంబంలోని వ్యక్తులు ఉన్నతమైన వ్యక్తులుగా మారుతారు.